నల్గొండ పట్టణ కేంద్రంలోని రామగిరి ప్రాంతంలో ఈరోజు శ్రావణ మాసం మూడవ శుక్రవారం సందర్భంగా కాజా ఉదయ్ అశ్విని దంపతులు వరలక్ష్మి అమ్మవారి వ్రతాన్ని ఘనంగా నిర్వహించారు. అమ్మవారికి పంచామృత అభిషేక, పట్టు వస్త్ర అలంకరణ మరియు శ్రీ సూక్త ప్రాకారంగా అమ్మవారికి అభిషేక కార్యక్రమం నిర్వహించారు. నల్గొండ పట్టణ కేంద్రంలోని రామగిరి ప్రాంతంలో ఈరోజు శ్రావణ మాసం మూడవ శుక్రవారం సందర్భంగా కాజా ఉదయ్ అశ్విని దంపతులు వరలక్ష్మి అమ్మవారి వ్రతాన్ని ఘనంగా నిర్వహించారు. అమ్మవారికి పంచామృత అభిషేక, పట్టు వస్త్ర అలంకరణ మరియు శ్రీ సూక్త ప్రకారంగా అమ్మవారికి అభిషేక కార్యక్రమం నిర్వహించడంతో పాటు ప్రసాద వినియోగం చేశారు. ఈ కార్యక్రమంలో తేలుకుంట్ల కుటుంబ సభ్యులు, బంధువులు, మిత్రులు, శ్రేయోభిలాషులు పాల్గొన్నారు.
అంతేగా, ఎవరింట్లో వాళ్ళకే.
మరి చెప్తుంటే ఇసుక్కుంటది.
ఎందుకు విజయవాడలో మీరు?
వాళ్ళకేం పని ఉండేదని
చిన్నదా? నేను అందుకనే అటు నుంచి తీసుకొచ్చిన.
ఆడంగా తిరిగి రావచ్చుగా.
ఈట ఊగుతుంది.
కాదు, అటు రావచ్చు నువ్వే మరి ఈసారి అటు తిరిగి రావచ్చు.
నువ్వు మంచిగా అట్లా ఈట ఊగుతుంది. అట్లా.
మరే ఈ కుందులు ఉన్నాయి.
Thank you.
అన్ని మంచిగా పెట్టండి దగ్గర.
నువ్వు అడ్డం ఉన్నానా లేవానా?
ఎందుకు ఇవన్నీ?
ఇది ఎటు పెట్టని? ఇక్కడనే పెడదామా మరి? అట్లా
ఏం కాదు,
ఒక్క నిమిషం, కొంచెం
మనవాడు పోతుందా అయితే?
మనోళ్ళు కూడా కాలే. మొన్న ఫస్ట్కే పోయింది వాళ్ళు. వాళ్ళు తర్వాత వీళ్ళు పోతారు. పోయి పుట్టినరోజు చేసి వచ్చారు ఒకటేసారి. వాళ్ళు వచ్చి వాళ్ళ అన్న ప్రాసన అన్ని చేసి వచ్చినాక
చెప్పండి.
అందరికీ నమస్కారము. మేము నల్గొండ నుంచి ఈ వరలక్ష్మి వ్రతం చేసుకున్నాము. ఇవాళ మా మమ్మీ వాళ్ళకి వంశ పార్యపర్యంగా ఆ, వరలక్ష్మి వ్రతము నోముకున్నారు మా మమ్మీ.
ఈ సంవత్సరం నేను పట్టుకున్నాను.
ఆ, ఈ సంవత్సరం నేను పట్టుకున్నాను మా మమ్మీ దగ్గర వరలక్ష్మి వ్రతము. అమ్మవారి ఆశీస్సులు అందరికీ దక్కాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ పిల్లలు అందరూ హ్యాపీగా సంతోషంగా ఉండాలి అని.
పసుపు కుంకుమలతో చల్లగా ఉండాలని అమ్మవారిని వేడుకుంటాము. ప్రతి సంవత్సరము వరలక్ష్మి వ్రతం చేసుకుంటాము మేము. మాకు వంశపారంపర్యంగా ఉన్నది, ప్రతి సంవత్సరం చేసుకుంటాము. అమ్మవారు పసుపు కుంకుమలు పసుపు కుంకుమలు చల్లగా ఉండాలని, పిల్ల పాపలతో మంచిగా ఉండాలి అని శ్రావణ మాసంలో ప్రతి సంవత్సరం మేము చేసుకుంటాము వ్రతం.
ఇటు చూడండి మేడం.